SANJEEVA REDDY ఇప్పుడు ఎన్ఐఆర్డీలో ఏదైతే పైలట్ ప్రాజెక్ట్ చేసిండో అందులో సెవెంటీన్ టెక్నాలజీస్ తోటి కాస్ట్ ఎఫెక్టివ్గా మనం ఎంత మెటీరియల్ సేవ్ చేయగలుగుతాము, ఏవైతే చిన్న చిన్న ఏమంటారు మీకు లోటుపాట్లు అనుకోనివ్వండి, ఏం చేస్తే బాగుంటుందో మనకు ఒక్కొక్కరికి ఒక ఐడియా ఉంటుంది. అందరి ఆలోచనలు ఒక దగ్గర ఏమైనా క్రోడీకరించి ఒక కాంపెండియం లాగా తయారు చేసేసి ఇక్కడ ఏదో మాట్లాడుతుంటాం, రిటైర్మెంట్కి వచ్చినప్పుడు సలహాలు ఇస్తుంటాం, వెళ్ళిపోతుంటాము, ఆ, ఏమంటారు ఏదో రిటైర్మెంట్కి వచ్చినా చెప్పేసి వెళ్ళిపోతున్నాం అంటాం. అలా కాకుండా మనం ఏమన్నా కాంక్రీట్గా if you can do something and శాఖకు మంచి రావాలంటే రెండే జరగాల్సింది. తక్కువ ధరతోటి మంచి నాణ్యతైన వస్తువును మనం అప్పచెప్తే తప్పనిసరిగా మనకు మంచి పేరు వస్తుంది. అవి చేయడానికి ఏం చేస్తే బాగుంటుంది అనేది సీనియర్ ఇంజనీర్స్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళతోటి ఒక మేబీ ఎలా చేయగలుగుతారో చూసి ఒక గ్రూప్ తయారు చేసేసి ఒకటి ఏదైనా మీరు చేయించగలిగితే we can do good thing అనుకుంటున్నాను. నేను ఇరిగేషన్లో చూశాను, రిటైర్డ్ ఇంజనీర్స్ వాళ్ళ రిపోర్ట్ని బేస్ చేసుకొని వాళ్ళంటే ఎట్లా వాటర్ యూటిలైజ్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ తీసుకోండి, ఎనీ ప్రాజెక్ట్, ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి కానివ్వండి, ప్రతి దగ్గర అక్కడ రిటైర్డ్ ఇంజనీర్ల పాత్ర చాలా ఉంటుంది. అక్కడ వాళ్ళు వాళ్ళ రిపోర్టు అనఫిషియల్ తయారు చేసి ఇస్తారు, వాళ్ళ రిపోర్ట్ని సర్క్యులేట్ చేసుకొని ఆ, శాఖలో దాన్ని తీసుకొని ముందుకెళ్తుంటారు. మన దగ్గర కూడా అట్లాంటివి చేసే అవకాశం ఉంటే బాగుంటుందని నేను ఈఎన్సీ గారికి ఒక సూచన చేస్తున్నాను. తర్వాత సంజీవ్ రెడ్డి ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నా అంటే ఆయన రిటైర్మెంట్ సందర్భంగా ఈ న్యూ టెక్నాలజీస్ మీద ఇప్పుడు మిత్రులు శ్రీనివాసు మిగతా వాళ్ళు చెప్పినట్టు మన రోల్ ఏంటి, ఆ రోల్కు మనం ఎట్లా మనం సాటిస్ఫై చేయగలుగుతాం దాని మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సిన నీడ్ ఉంది కాబట్టి ఆ రకంగా చేస్తారని ఆశిస్తూ కోరుకుంటూ ఇక్కడ ఉన్న యంగ్ ఇంజనీర్స్ వారందరూ కూడా మంచి భవిష్యత్తు వాళ్ళని కోరుకుంటూ సంజీవ్ రెడ్డి గారికి ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు, వారి శ్రీమతి లక్ష్మి గారికి భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ.